Hello friends, welcome back to my channel. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అసలు ఈరోజు అసలు చాలా అంటే చాలా బాధ, ఇక అసలు చెప్పొద్దు. నిన్న చాలా edchanu నేను నిజంగా. అసలు మాకే ఎందుకు ఇట్లా అవుతుందో ఏం అర్థం కావట్లేదు నిజంగా చెప్పాలంటే. ఇప్పుడైతే మేము వచ్చేసి అయితే కరీంనగర్కి వెళ్తున్నాము. ఎందుకు ఏమిటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అసలు మా టిల్లుగాడికి ఏం కావాలి, మా టిల్లుగాడికి అయితే ఏం కావద్దని అయితే మొత్తానికి అయితే బ్లెస్ చేసేయండి. యాక్చువల్గా అసలు ఏమైంది అనేసి అంటే అనేది మీకు తొందరలోనే చెప్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మేమైతే మొత్తానికి అయితే కరీంనగర్ బయలుదేరిపోయాము. దారి మధ్యలోనే ఉన్నాము. ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయాము. ఎందుకనేసి అంటే చూస్తున్నారు కదా, అదిగో మా టిల్లుగాడికి అక్కడ కడుపు పైన చిన్నగా గడ్డలాగా అయ్యిందండి. అది ఇక్కడ మేము యాక్చువల్గా వచ్చేసి గోదావరిఖనికి తీసుకెళ్ళాము. గోదావరిఖనిలో వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు చెప్పారు కదా, అది లైక్ చిన్న ఎర్నీ లాగా ఉంది, అది యాక్చువల్గా పుట్టుకతోనే వస్తుంది, మ్యాక్సిమం మీరు చూసి ఉండరంటే. అసలు యాక్చువల్గా మేము ఎప్పుడూ బాతింగ్ టైంలో అట్లా చూస్తూనే ఉంటాం మ్యాక్సిమము, బట్ ఎప్పుడు మాకు అసలు ఏం కనిపించలేదు. సో అందుకనే ఇప్పుడు సడన్గా ఒక 3-4 డేస్ బ్యాక్ నుంచి అసలు కొంచెం లైట్గా కనిపిస్తుంది. అసలు ఏమైందా అనేసి అనుకున్నా. ఫస్ట్ అయితే నేను వచ్చేసి లైట్గా చీమ కుట్టిందేమో అనేసి అనుకున్నాను, బట్ ఇంక లేదు హాస్పిటల్ తీసుకెళ్దామని మొన్న అయితే గోదావరిఖనికి తీసుకెళ్తే వాళ్ళైతే ఎర్నీ లాగా ఉంది, అదైతే ఇక్కడ అవ్వదు కరీంనగర్కి వెళ్ళాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అయితే చెప్పారు.
నేను ఒక్కడే ఏడవకు డాడీ, అస్సలు ఏడవకు, తొందర తగ్గిపోతుంది సరేనా?
సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే మేమైతే కరీంనగర్లో ఉన్న డిస్ట్రిక్ట్ వెటర్నరీ హాస్పిటల్కి అయితే వచ్చేసినామండి.
నా బంగారు తల్లి, అన్నీ నీకే కావాలా డాడీ?
చూస్తున్నారు కదా, ఇగో ఇదే కరీంనగర్లో కోర్టు చౌరస్తా దగ్గర కొంచెం లోపలికి వెళ్తే ఇట్లా ఉందండి. ఇక్కడ బాగా చూస్తున్నారు. ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడైతే మేమైతే ఓపీ తీసుకోవాలని చెప్పారు. అక్కడ ఓపీ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఓపీ తీసుకొని ఇంకా నెక్స్ట్ అయితే చూపించడానికి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే వాడికి ఒకటి నెక్ బ్యాండ్ కావాలనేసి అన్నారు. మా హస్బెండ్ అయితే వెళ్ళారు తీసుకురావడానికి అయితే. ఆ నెక్ బ్యాండ్ తీసుకొచ్చిన తర్వాత వాడైతే అస్సలు ఆగట్లేదండి. వాడికి ఏమైందని మేమెంత టెన్షన్ పడుతున్నా వాడికి అసలు అలాంటిది ఏ ఫీలింగ్ లేదు. అక్కడున్న పెద్ద పెద్ద డాగ్స్ని చూసి కూడా ఒకటే అరిచేస్తున్నాడు. అవన్నీ వీటిని చూసి భయపడిపోతున్నాయి. అవైతే సైలెంట్గా ఉంటున్నాయి, వీడేమో అస్సలు ఆగట్లేదు.
మేమైతే మొత్తానికి వచ్చేసి కరీంనగర్లో ఉన్న ఇక్కడ డిస్ట్రిక్ట్ వెటర్నరీ హాస్పిటల్కి అయితే వచ్చేసినామండి.
ఇంకా అట్లా మొత్తానికైతే మేము కరీంనగర్లోని వెటర్నరీ హాస్పిటల్కి అయితే వెళ్ళినామండి.
ఎందుకు ఏంటి అనేసి అంటే మా టిల్లు గారికి అయితే మొత్తానికి కడుపు దగ్గర చిన్న గడ్డలాగా అయిందండి.
ఇంకా ఇదిగో చూస్తున్నారు కదా, మా హస్బెండ్ కోసం అయితే నేనైతే వెయిట్ చేస్తున్నాను, తను వచ్చాక డాక్టర్కి చూపిద్దామని చెప్పేసి.
అది ఇక్కడ మా దగ్గర ఉన్న రామగుండంలో చూపిస్తే వాళ్ళైతే చెప్పేసి అన్నారు కదా, అది లైక్ ఎర్నీ లాగా ఉంది, దాన్ని కంపల్సరీగా సిజేరియన్ చేయాలని చెప్పేసి అన్నారండి.
ఇంకా తను వచ్చినాక చూపిద్దామని అయితే యాక్చువల్గా అయితే మాకైతే చాలా భయం వేసింది. నిజంగా చెప్పాలంటే నేనైతే ఫస్ట్ ముందు గోదావరిఖనికి వెళ్ళొచ్చినాక edchanu నిజంగా. అసలు ఆ వాడికి సిజేరియనా అమ్మో అనేసి, అసలు మనకి చిన్నపిల్లనైతే అసలుకనే తట్టుకోలేము, చిన్నది కదా, 4 months baby కదా.
మొత్తానికి అయితే మాకైతే అసలు నిన్ననైతే నేను చాలా అంటే చాలా edchanu వాడి గురించి.
సో అందుకని చెప్పేసి అయితే నేనైతే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోయాను మ్యాక్సిమం.
ఇబ్బంది అందరికీ ఇబ్బంది అని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి అయితే మేమైతే తీసుకొచ్చినాము.
మొత్తానికి అసలు నాకు చెప్పాలంటేనే నిజంగా చాలా ఏడుపు వస్తుంది. చిన్నది కదా! అసలు నేనైతే బాగా అంటే బాగా ఏడుపొచ్చేసింది. ఎట్లా తట్టుకుంటాడో ఏంటో చూడాలి. అసలు ఒక 5 డేస్‌లో తగ్గిపోతదని చెప్తున్నారు. బట్ మనకేదైనా చిన్న గాయమైతేనే తట్టుకోలేము మాక్సిమము. కానీ వాడికి ఎలా ఉంటాడా ఏంటి అనేదైతే అసలు భరించలేకపోతున్నాను నిజంగా చెప్పాలంటే.
ఇంకా మొత్తానికి మా హస్బెండ్ రాగానే చెకప్‌కి అయితే తీసుకెళ్ళిపోయామండి. అదిగో నెక్ బ్యాండ్ చెప్పాను కదా! అది అసలు వాడికి చిన్నప్పటి నుంచి అసలు అలవాటు లేదు. ఫస్ట్ టైం పెట్టేసరికి వాడు అస్సలు ఉంచుకోవట్లేదు. అదిగో చూస్తున్నారు కడుపు పైన అసలు ఏంటి ఏమైంది అని చెప్పేసి మేమైతే చెప్పాము. ఇట్లా యాక్చువల్గా మేము అక్కడ కరీంనగర్ సారీ గోదావరిఖనిలో చూపించాము. వాళ్ళు ఇంకా ఏమో చెప్పలేదు, కరీంనగర్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా మొత్తానికైతే ఫస్ట్ టెంపరేచర్ ఉండి అది చెక్ చేయమని చెప్పారు. సో అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ వాడికి ఫీవర్ ఏమైనా ఉందా అని చెప్పేసి టెంపరేచర్
చిచ్చు
టిల్లు టిల్లు
అయితే చెక్ చేస్తున్నారు.
అదే సారీ,
మొత్తానికి టెంపరేచర్ అయితే 101 సంథింగ్ నార్మల్గానే ఉందని చెప్పేసి అయితే
టిల్లు బాబు, టిల్లు బాబు.
నీకు లిల్లీ చూస్తా, లిల్లీ లిల్లీ.
చెప్పారు. ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇంక అక్కడ అయిపోయింది.
పేరేంటి?
అయిపోయినాక వాడికి కొంచెం గ్రూమింగ్ చేద్దాం అనేసి అయితే వచ్చాము.
పింషి. పింషి
గ్రూమింగ్ చేసే దగ్గర ఒక డాగ్ వచ్చిందండి పాపం. దీనికి 13 ఇయర్స్ అంట.
పింషి ఆయొచ్చిందా?
13 ఇయర్స్కి ఒక ఎర్లీ మార్నింగ్ వాష్రూమ్కి వెళ్దామని చెప్పేసి బయటకు వస్తే మొత్తం 4 dogs ఏమో అటాక్ చేశాయంట పాపం.
ఎందుకు వెళ్ళినావు మరి బయటికి? అబ్బా బాగా కొరికినాయి కదా చెవుల దగ్గర ఇట్లా బ్లడ్ కారుతుంది మరి చూడలేదా?
దాని బాధ మాత్రం చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. మస్తు ఏడుపు వచ్చింది అసలు నిజంగా చెప్పాలంటే.
బ్రూనో హాయ్.
మొత్తానికైతే మా టిల్లుగాడికి ఏమైంది ఏంటిదన్నది చెప్తాను.
అరే తోక భలే గొప్పుతున్నావు నువ్వు.
ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయండి. వీడు బ్రూనో అంట, బాగుంది డాగు, గోల్డెన్ రిట్రీవరు.
బ్రూనో ఇటు చూడు, ఇటు చూడు
ఫస్ట్ మాకు ల్యాబ్ ఉండేది కదా, సో ఈ గోల్డెన్ రిట్రీవర్ కూడా చాలా బాగుంటుంది, కానీ చాలా పెద్దగా అవుతుంది, నాకు భయం.
బ్రూనో. నేను టచ్ చేయొచ్చా? ఏమన్నా అంటావా? భయం వేస్తుంది తెలుసా.
అది ఫుడ్ బాగా తీసుకుంటుంది.
Second Bruno, second Bruno, second.
సో అందుకని చెప్పేసి ఇంకా మేమైతే స్నిచ్చుని తీసుకున్నాము. యాక్చువల్గా వచ్చేసి మీకు అసలు విషయం చెప్పలేదు కదా, మా టిల్లుగాడికి ఇంకా మొత్తానికైతే గ్రూమింగ్ చేయించడానికి అయితే ఇక్కడ అక్కడ హాస్టల్
ఇప్పుడు ఎవరు మాట వినరు.
ఇలాంటి ఫోను ఇలాంటి ఫోను అంచు
కాకుండా వేరే ఇంకోటి ఉంది ఇక్కడ
గ్రూమింగ్ చేయించుకుంటున్నావా?
మనం ప్లాస్టిక్ పెడితే ఇరిగిపోతుంది.
అమిగోస్ అని, అక్కడికి తీసుకెళ్ళాము. అక్కడ మొత్తం అంతా కొంచెం లైట్గా హెయిర్ ట్రిమ్మింగ్, హెయిర్ కొంచెం మన ఇంట్లో చేసిన దానికి బయట చేసిన దానికి తేడా ఉంటుంది కదా అని కొంచెం నెయిల్స్ అవి షేప్ చేయించి గ్రూమింగ్ అయితే చేయించాము.
మా టిల్లు బాబుకి గ్రూమింగ్ నీట్గా చేయించుకో. గుడ్ బాయ్ కదా నువ్వు టిల్లు బాబు, గుడ్ బాయ్.
వాడికి అదే కడుపు మీద గడ్డ ఎర్నిలాగా అయిందని చెప్పాను కదా, అది ఇప్పుడు ప్రజెంట్ చిన్నగానే ఉంది.
సేట్
ప్లస్ మళ్ళీ వీడు ఒక 3 months baby, 4 months baby కదా, సో ఇప్పుడు చేయకూడదు, 6 మంత్స్ వరకు చెయ్యాలని చెప్పేసి అయితే అన్నారు. ఇప్పుడు చేయకూడదంట, చిన్నపిల్ల కదా, సో అందుకని చెప్పేసి అయితే చేయొద్దని చెప్పేసి అన్నారు. సో ఇంకా అందుకని 6 మంత్స్ వరకు అయితే క్లాత్ లాగా కట్టాలి, సిరప్ వేయించండి అని చెప్పేసి అయితే ఒక సిరప్ ఇచ్చారు.
టిల్లు బాబు
No stay
మొత్తానికైతే రోజు నైట్ సిరప్ వేసి ఆ క్లాత్ కడుతున్నాను.
ఉయ్యాల.
వాడికి అసలు ఆ గ్రూమింగ్ ఫస్ట్ టైం కదా, వాడు ఘోరంగా అసలు అల్లరి అంటే అల్లరి అల్లరి, మేము ఎంత చూపించినా కానీ అవ్వట్లేదు.
స్టే.
ఇంకా అతను అలా ఉయ్యాలలాగా కట్టేసి మొత్తం అంతా గ్రూమింగ్ చేశాడు, కానీ చాలా బాగా చేశారు. ఇదండి అమిగోస్. మన ఎక్కడంటే స్పెన్సర్కి ఆపోజిట్ పక్క గల్లీలో లోపలికి వెళ్తే లాస్ట్ డెడ్ ఎండ్లో ఉంటుందండి. మొత్తానికి చాలా బాగా చేశారు గ్రూమింగ్ కూడా, మాకు బాగా నచ్చింది. అంటే మేము చేయించాము యాక్చువల్గా, నేనే ఇంట్లో చేద్దాం అనేసి అయితే అనుకున్నాను, బట్ కానీ ఒకసారి చూద్దాం ఎలా చేస్తున్నారు ఏంటని చూద్దాం అనేసి అయితే వెళ్ళామండి. చాలా బాగా చేశారు గ్రూమింగ్, నాకు కూడా చాలా బాగా నచ్చింది.
ప్రైజెస్ కూడా నార్మల్గానే ఉన్నాయండి. ఫుల్ జీరో అయితే వచ్చేసి 1200, 1300 అట్లా చెప్పారు. వెట్ ప్రో బాగుంది, మొత్తం అయితే చాలా బాగుంది అక్కడైతే.
బాబుని వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు.
బట్ వెయిట్ కూడా చేసాం. మా టిల్లు బాబు వచ్చేసి 4.900 సంథింగ్ 950 అట్లా ఉన్నాడు.
కరెక్ట్గా మా టిల్లు బాబు వచ్చేసి ఎంతున్నాడు?
యాక్చువల్గా అప్రాక్స్ 5 kgs అనుకోరాదండి.
4.900.
ఇంకా చూస్తున్నారు కదా అమిగో పెట్ క్లినిక్ అని బాగుంది. క్లినిక్ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా మంది అయితే వస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఫైనల్గా ఇదండి మా టిల్లు బాబుకి అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే బాగానే ఉంది. మరి 6 మంత్స్ వరకు కూడా తగ్గకపోతే మాత్రం కంపల్సరీగా సిజేరియన్ చేయాలని అయితే చెప్పేశారు. తెలీదు మరి ఇంకా ఆ గాడ్ ఏం చేస్తాడో తెలియదు. మొత్తానికి వాడికైతే ఏం కావద్దు అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. బట్ చూద్దాం, 6 మంత్స్ వరకు అయితే ఇట్లా క్లాత్ కట్టండి అని చెప్పారు కదా, క్లాత్ అయితే కడుతున్నాం. అది ప్రెస్ చేస్తే లోపలికి వెళ్తుంది, బట్ బయటికి అయితే రావట్లేదు, బయటికి వస్తుంది మళ్ళీ కాసేపు కాగానే. సో చూద్దాం, అన్ని డాగ్స్కి ఇది కామన్ అంట, ఇంకా మా వాడికి చాలా చిన్నగా ఉందంట. సో ఇది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. Do subscribe my channel. Bye friends.